ఒకప్పుడు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలల్లో సీటు దొరకాలంటే చాలా కష్టం ఉండేనట. మంచి మార్కులు వచ్చిన వాళ్ళకే సీట్లు దొరుకుతుండేనట. సర్కార్ కాలేజీలల్లో సీట్లు దొరకనోళ్ళే ప్రైవేట్ కాలేజీలలో చేరికేటోళ్ళు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిందోల్లా. కుప్పల కుప్పలు పైసలు పోసినా ప్రైవేట్ కాలేజీలల్లో సీట్లు కొనుడు కష్టం ఉన్నది. గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ అవుడు కాదు, అసలు వీటి ముఖం చూసే పోరగాళ్ళు కూడా లేరు. ఇగో గిసోంటి కాలంలో సర్కార్ కాలేజీల సీట్లు దొరుకుతలేవంటే నమ్ముతారా నోళ్ళ ఎవరన్నా? కానీ నమ్మి తీరాల్సిందే గీ ముచ్చట చూసినాక. స్టేట్ ఇంటర్మీడియట్ ర్యాంకుల్లో ఏఎస్ఆర్ ప్రభంజనం. బైపీసీలో 990 మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్, ఎంపీసీలో 958 మార్కులు, సిఈసిలో 925, జూనియర్ ఇంటర్లో స్టేట్ లెవెల్ టాప్ మార్క్స్, ర్యాంకులన్నీ మావే. వొకేషనల్ కోర్సులో ఏఎస్ఆర్ కాలేజ్ సంచలనం. ఏందో అల్లా గట్ల చూస్తున్నారు? ఓహో, ఇప్పుడెక్కడ ఇంటర్ మార్కులు, ఇప్పుడేం ర్యాంకులు, అసలు ఏ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీ పబ్లిసిటీ ముచ్చట అనే కదా మీరు చూస్తున్నది. ప్రైవేట్ కాలేజీ ముచ్చట అయితే మన ఇస్మార్ట్ న్యూస్లో ఎందుకు చెప్తామో అల్లా, ఇది ఖమ్మం శాంతినగర్లో ఏఎస్ఆర్ సర్కార్ జూనియర్ కాలేజ్ ముచ్చట. అన్ని సర్కార్ కాలేజీలు వేరే, ఈ కాలేజీ ముచ్చట వేరే. ప్రైవేట్ కాలేజీలకు గట్టి పోటీ ఇచ్చుకుంటా పోరగాళ్ళు చేరుతామన్నా సీట్లు దొరకకుండా ఫుల్ అవుతుంది. ఒక్క సీటు కూడా ఖాళీ లేకుండా అన్ని కోర్సులలో కలిపి 731 మంది పిల్లలు చేరిండ్రట. ఇక మా కాలేజీలో అడ్మిషన్లు ముగిసినాయని కాలేజీ స్టాఫ్ అంతా ఫోటోలు దిగిన ఫ్లెక్సీలు పెట్టిండ్రు ఖమ్మంలా. గిదంతా చూస్తుంటే ఓ పారి చేతి మీద గిచ్చుకొని చూసుకోవాలి అని అనిపిస్తాందిలే. కానీ ఇది ముమ్మాటికి నిజమోల్లా. కాలేజీ ఉంటదా ఊతదా అన్న కాడికెళ్ళి అడ్మిషన్లు దొరకని లెవెల్కు తీసుకుపోవడంటే, అది కూడా ప్రైవేట్ కాలేజీలు అవా నడుస్తున్న గీసొంటి టైంలో సీట్లు దొరకకపోవడంటే చిత్రం అనిపించలేదు. మరేమన్నా మ్యాజిక్ చేస్తున్నారా, మంత్రాలు వేస్తున్నారా ఈ కాలేజీ వాళ్ళనంటే?
గవర్నమెంట్ కళాశాలలో అడ్మిషన్స్ క్లోజ్ అనేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఉచిత విద్య ప్లస్ పాయింట్, అలాగే మేము మా మోటోతో పోయినటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ విత్ డిసిప్లిన్ అనేటువంటిది రెండవది కూడా కారణం అని చెప్తున్నాము గర్వంగా.
మట్టిల మాణిక్యం, బురదల పుట్టిన కమలం అని ఇట్లా ఎన్ని తీర్ల చెప్పినా తక్కువే అనిపిస్తుందో అలాగే కాలేజోల ముచ్చట. మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ సారు కూడా గిదే కాలేజీలో చదివిండట. కాలేజీ బాగుపడేటందుకు సాయం చేసిండట. దానికి తోడు కాలేజీ స్టాఫ్ కష్టం, పిల్లల పట్టుదల కలిసి ప్రైవేట్ కాలేజోళ్ళు ముక్కు మీద ఏలేసుకునేటట్టు చేస్తుర్రు. కానీ లచ్చలు పోసినా రాని మార్కులు ర్యాంకులు ఫ్రీగా చెప్పే చదువులతోటి వచ్చుడంటే గమ్మతే కదా గీ కాలంలా.